నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి, ఇది మొన్నటి వీడియో చూసిన వాళ్ళకైతే, లాంగ్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. అదే వీడియో కంటిన్యూషన్ వీడియో అన్నట్టు. ఆ రోజు బోనం కూడా ఉంటే ఇంకా కొంచెం చిన్న ఫంక్షన్ కూడా ఉంది అని చెప్పిన కదా. అయితే ఇది కూడా కొంచెమే పెడుతున్నాను, ఇంకా వీడియో కూడా ఉంటుంది. అయితే వ్లాగ్ మొత్తం అయితే చూసేయండి. చూసిన తర్వాత మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇక్కడ వచ్చేసి అయితే ఆ రోజు బోనం అని చెప్పిన కదా, నేను బోనం రోజు వీడియో తీయలేదు అని అనుకున్నా. అయితే మా మనీ తీసిండంటే మా మనీ అయితే నాకు పంపించింది. మా మనీ అంటే మీకు ఎవరో ఐడియా వచ్చి ఉంటుంది, నేను చాలాసార్లు వీడియోలలో చూసే ఉంటారు అనుకుంటా. మా చిన్నన్నయ్య వాళ్ళ కొడుకు అన్నట్టు, పెద్ద కొడుకు. అయితే మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి నాన్న వాళ్ళ ముగ్గురు కదా, నాన్న తర్వాత ఫస్ట్ చిచ్చి ఉంటాడు కదా, ఆ చిచ్చ వాళ్ళ ఇంట్లో వచ్చేసేమో బ్లూ కలర్ చీర కట్టుకున్నాడు మా రెండో మేనత్త. అంటే మా నాన్న వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అమ్మాయిలు అన్నట్టు, మొత్తం 6 మంది. అయితే ఇంకా ఈ చిన్న చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసేమో మా చిన్న మేనత్త ఎత్తుకుంది. ఇక మా ఇంట్లో అయితే ఆడపిల్లలు మస్తు ఉన్నారు కాబట్టి మా ఇంట్లో ఇంకెవరు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. ఇక మా పెద్దత్తకు కూడా ఎత్తుకునే అవకాశం లేదు కాబట్టి మా ఇంట్లో ఎత్తుకోవాల్సి ఉంటే మా పెద్దత్తని ఎత్తుకోవాల్సి వస్తుండే. మా పెద్దత్తకు కూడా ఎత్తుకునే అవకాశం లేదు కాబట్టి ఇక ఇక్కడ వచ్చేసి మా సోని ఎత్తుకుంది. మా సోని లాస్ట్ ఇయర్ కూడా ఎత్తుకుంటా ఎత్తుకుంటా అని ఎదురు చూసింది. అయితే ఆ అవకాశం దొరకలేదు. లాస్ట్ ఇయర్ పెళ్ళైన వాళ్ళు ఎత్తుకోవాలనే వరకు ఎత్తుకోలేదు అన్నట్టు. అందుకోసం నేను ఈసారి బోనం ఎత్తుకుంటా అని బోనం కోసమే వచ్చింది అది, అందుకని ఇదంపల్లికి వచ్చింది ఈసారి. ఇక్కడ వచ్చేసి అయితే బ్లూ కలర్ చీర కట్టుకుంది, ఇది రెండో మేనత్త. ఇందాక చూపించిందేమో మా చిన్న మేనత్త, చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో, చిన్న చిచ్చోళ్ళ ఇంట్లో అన్నట్టు. వాళ్ళు అందరు కలిసి అయితే మాకు దగ్గరే గానే ఉంది అని గాడికైతే బోనం అయితే తీసుకుపోతున్నాను. బొడ్రాయి కాడికి బోనం అన్నట్టు. ఇది బోనం కుండ తయారు చేసింది కూడా ఇందాక చూపించింది. ఇక్కడైతే అందరైతే నేను ఇంకో సోని అయితే ఇంకా మా అక్క వాళ్ళంతా కూడా ఆ రోజే వచ్చేసారు. నేను ముందు పోయినా, ముందు రోజు పోయినా కానీ ఈసారి మాత్రం ముందు రోజు పోయినా నేను ఎప్పుడు ముందు పోను. ఈసారి పిల్లలకి ఇద్దరికి హాలిడేస్ ఉన్నాయి కదా అనేసి, టైం దొరికింది కదా అనేసి మంచిగా 2 రోజులు ఉందామని పోయినా. యాక్చువల్గా వారం రోజులు ఉందామని పోయినా. నా లైఫ్లో నేను ఎప్పుడు అమ్మగారి ఇంట్లో పెళ్ళైనాక మాత్రం వారం రోజులు ఉన్నది లేదనుకుంటా, ఉంటానో ఉండనో కూడా నాకు టైం తక్కువే అనుకుంటున్నాను. అయితే తక్కువ అనుకోవాలా ఎక్కువ అనుకోవాలా నాకు అర్థమవుతలేదు. ఎప్పుడు పోయినా ఏదో ఒకటి వస్తుంది, మళ్ళీ నేను 2 రోజులకే మళ్ళీ వచ్చేస్తాను హైదరాబాద్. అట్లుంటే నా పరిస్థితి. ఈసారి కూడా అట్లే నేను వారం రోజులు ఉందామనుకున్న పోయినా, కానీ మళ్ళీ ఉండకుండా మళ్ళీ 2 రోజులకే వచ్చేసిన అన్నట్టు ఈసారి కూడా. ఇక బోనాలు అయితే మొత్తానికైతే నేను లేను. ఈ బోనం తీసేటప్పుడు మొత్తం మా వీడియో తీసింది మాత్రం మా మనీ, మా చిన్నన్నయ్య వాళ్ళ కొడుకు. ఇక మనీ అంటే మీకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. మా చిన్నన్నయ్య కొడుకు, పెద్ద కొడుకు. ఇక్కడైతే అందరం ఆ టైంకి అందరూ కూడా వచ్చేసారు బోనాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసేమో ఇక్కడ అదే రోజు మా రెండో మేనత్తకి ఒడిబియ్యం ఉండే అన్నట్టు. అయ్యో ఇప్పుడు మంచి రోజులుగా లేవు కదా, ఇప్పుడైంది ఒడిబియ్యమో అని మీరు ఒక డౌట్ ఉంటుంది కదా. అయ్యో ఇది ఇప్పటి వీడియో కాదండి, అది చాలా రోజులు అయిపోతుంది వీడియో తీసి. నేను పెట్టడం నా దగ్గర ఫోన్ లేక వీడియోస్ పెట్టడం లేట్ అయింది కాబట్టి ఇప్పుడు పెడుతున్నాను వీడియో. అయితే మా చిన్నమ్మకైతే, సారీ మా మేనత్తకైతే బట్టలు అయితే పెట్టిరుగా రెండో మేనత్తకి. ఆ బట్టలు అయితే కట్టుకొని పోయింది. ఆ లోపల ఒడిబియ్యం అయితే కలుపుతారు, ఇన్ని తీసి పెడుతున్నారు. అంటే ఇదంతా కలిపేది ఇక్కడ బియ్యం తీస్తున్నది మాత్రం మా శ్రీలత వాళ్ళ అమ్మ.
అన్నట్టు. ఇంకా మా శ్రీలత ఎవరంటే మా చిన్నన్నయ్య వాళ్ళ వైఫ్. ఒడిబియ్యం వచ్చేసి కూడా మా చిన్నమ్మ వాళ్ళే పెడుతున్నారు అన్నట్టు, చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో. మా రెండో మేనత్తకు వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళు పెడతారు, ఈ చిన్నమ్మ వాళ్ళు పెడతారు, రెండో చిచ్చ వాళ్ళు. అయితే ఆ చిన్న చిచ్చ వాళ్ళు వచ్చేసేమో చిన్న మేనత్తకు పెడతారు అన్నట్టు. పెద్దోళ్ళు అమ్మ వాళ్ళు పెట్టుకుంటారు అన్నట్టు. ముగ్గురు మేనత్తలు ముగ్గురు అన్నట్టు. యాక్చువల్లీ వచ్చేసి ఇక్కడైతే బట్ ఎక్కడ పెట్టినా కూడా మూడింళ్ళలో కూడా ఒడిబియ్యాలు అయితే పెడతారు, అట్లని కాదు. అయితే ఇక్కడైతే ఒడిబియ్యం అయితే కలుపుతున్నారు అన్నట్టు. అందరు కలిసి అయితే ఒడిబియ్యాలు అయితే కలిపి పెడుతున్నారు. ఇందాక తీసింది పెట్టింది చూపించిన కదా, కలిపేది ఇది అటు వచ్చింది, ఇది అటు ఇటు వచ్చింది అన్నట్టు. వీడియో అటు ఇటు అయింది, ఇటు అటు అయింది, ఏం చేయలేను. అందుకోసం ఇక్కడైతే ఒడిబియ్యం అయితే కలుపుతున్నారు అన్నట్టు. అందులో ఏమంటారు, 5 మంది చేతులు, 11 మంది, 9 మంది ఇట్లా పెట్టాలంటారు కదా చేతులు కలపాలని ముత్తైదులు. ఇక్కడైతే అదే ప్రాసెస్ అయితే జరుగుతుంది. లాస్ట్కి వచ్చేసి ఇక్కడైతే మేమైతే మంది కూడా ఎక్కువనే ఉన్నాం కాబట్టి లాస్ట్కి 11 మందిని కలుపుతాం అనుకోండి బియ్యం అయితే, ఒడి బియ్యం అయితే. ఇప్పుడు వచ్చేసి మేము పెట్టే విధానం ఎట్లుంటుందంటే, ఇప్పుడు 11 సేర్లు పెడతారు ఒడి బియ్యం, ఏమంటారు 11 కిలోలు. మాకైతే డబ్బా లెక్క కొలుస్తారు, 11 సేర్లు అయితే పోస్తారు, కిలో లెక్క అయితే కాదు. 11 సేర్లు అయితే పెడతారు అన్నట్టు ఇక్కడైతే ఒడి బియ్యము. కొంచెం నూనె పసుపు అవన్నీ వేసి కలిపి, ఇంకా పండ్లు, బ్లౌజ్ పీసులు, కొబ్బర్లు, ఇక ఏమంటారు ఖర్జూరాలు, పోకలు అవన్నీ వేసి అయితే ఒడిబియ్యం అయితే తెలంగాణలో అయితే ఇట్లయితే పెడతారు 5 ఏళ్ళకి ఒకసారి. ఇప్పుడైతే మంచి రోజు బొడ్రాయి పండుగ రోజు మంచి రోజు ఉంటుంది అనేసి అట్లా ఒడిబియ్యం అయితే ఆ రోజు కూడా కలిసి వచ్చింది. అందరు ఉంటారు కదా అనేసి ఆ రోజు అయితే పెట్టుకుంది. అందరం అయితే వచ్చిర్రు కదా ఒడిబియ్యం అయితే పెట్టడానికి అయితే అందరు రెడీగా కూర్చొని చూస్తున్నారు, ఒకరి తర్వాత ఒకరు పెట్టడానికి. ఇంకా ఫస్ట్ అయితే చిన్నమ్మ కాబట్టి చిన్నమ్మ అయితే ఒడిబియ్యం అయితే ఇక్కడైతే పెడుతుంది ఫస్ట్. ఎందుకంటే చిన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే కదా పెట్టేది, చిన్నమ్మ ఫస్ట్ పెట్టాలి కాబట్టి చిన్నమ్మ పెడుతుంది. ఇంకా ఇప్పుడు చిన్నమ్మ తర్వాత ఇంకా చిన్న చిన్నమ్మ పెడుతుంది. ఆ చిన్న చిన్నమ్మ తర్వాత ఇక ఒకరింకొకరు అందరు పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఎంతమంది అయినా పెట్టవచ్చు అన్నట్టు ఒడిబియ్యము. ఇక ఎవరు లేకపోతే లాస్ట్కు ఐదుగురు ఐదుగురు అన్నా మళ్ళీ తెలిసే కదా, ఐదుగురు అన్నా 9 మంది అన్నా, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ మంది కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇట్లా లెక్క ప్రకారంగా అయితే ఒడిబియ్యం అయితే పెడతామన్నట్టు. మా దగ్గర అయితే ఇట్లా జరుగుతుంది. సపోజ్ మీ దగ్గర ఎట్లా జరుగుతుంది, ఎన్నేళ్ళకి ఒకసారి పెట్టుకుంటారు అనేది తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా సైడు మా దగ్గర అయితే ఇట్లా జరుగుతుంది. నేను నిజం చెప్తున్నానండి, చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ కొన్ని కొన్ని ఫోన్లల్లో స్టోరేజ్ లేక ఇంట్లో ఉన్న ఫోన్లల్లో కూడా నేను పెట్టిన. మా హస్బెండ్ ఏం చేసిండు, డిలీట్ చేసి పెట్టేసిండు కొన్ని వీడియోస్. కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఇక మా పాప దాంట్లో కొన్ని ఉన్నాయి, మా పెద్ద పాప దాంట్లో ఇది ఇంట్లో కొన్ని ఉన్నాయి. అసలు స్టోరేజే లేదు ఇంకా మిగతా వీడియోస్ తీసుకోవడానికి. ఈ వీడియోస్ అన్నీ అయిపోతాయి కానీ నేను ఇంకా వీడియోస్ తీసుకోవడానికి లేదనుకుంటా ఆప్షన్. అందుకే ఇప్పుడైతే రెగ్యులర్గా అయితే నేను వీడియోస్ ఖచ్చితంగా పెట్టేస్తాను, చూసేయండి. ఇవి చూసిన తర్వాత రెగ్యులర్ వీడియోస్ కూడా పెడతాను. ఇక అప్పటి నుంచి ఇంకా తర్వాత కూడా కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే మా పాప ఉదయం పోతే సాయంత్రం దాకా రాదు ఇక. నేను కూడా ఖాళీయే కాబట్టి నా పని అయితే చేస్తాను. ట్రిప్పుకు పోయినాము, ఆ వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఫంక్షన్లో తిరిగినాము, ఆ వీడియోస్ ఉన్నాయి. మా మేనత్త వాళ్ళ ఊరికి పోయినాము, ఆ వీడియోస్ ఉన్నాయి. చాలా ఉన్నాయి వీడియోస్, అవన్నీ పెట్టాలి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోజు పెట్టేస్తాను. ఫోన్లో మొత్తం స్టోరేజ్ అంతా తీసేస్తాను. అప్పుడు ఎంప్టీ చేసుకున్నాక మళ్ళీ కొత్త కొత్త వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఉన్న వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండి, నాకు చూసిన తర్వాత మాత్రం వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా like, share, comment and subscribe అయితే చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడైతే మా మేనత్త, చిన్న మేనత్త, అందరు నన్ను ఈ చిన్న మేనత్త లాగానే ఉందంటారు. నవ్వడం కూడా నాకైతే నవ్వైతే అంటే నవ్వు వస్తుంది, ఆ అంటే నవ్వు వస్తుంది. నాకు ఏడుపు చాలా తక్కువ వస్తుంది. ఏడుద్దామన్నా ఏడుపు రాదు, నవ్వడం ఒకటే వస్తుంది. ఇక్కడైతే మేము ఒడిబియ్యం పెట్టిన తర్వాత దండం అయితే పెట్టుకున్నాం. ఎందుకంటే మాకంటే పెద్దవాళ్ళు కాబట్టి మేమైతే వాళ్ళకు అక్షంతలు లేకుండా మేము ఆశీర్వదించుకుంటున్నాం. అంటే ఆ మమ్మల్ని ఆశీర్వదించమని చెప్తున్నాం అన్నట్టు. మా సైడ్ అయితే ఇట్లా చేస్తారన్నట్టు. ఇది మా దగ్గర ఒడిబియ్యం కార్యక్రమం. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎంత కళగా ఉంటుంది చూడండి. ఇక్కడైతే మా మేనత్తల పిల్లలు, ముగ్గురు మేనత్తల పిల్లలు కూడా ఎవ్వరు రాలే. అంటే మా పెద్ద మేనత్తకు ఒక మేనబావ వచ్చిండు. మా పెద్ద మేనత్తకు కూడా నలుగురు కొడుకులు, ఒక మేనబావ అయితే వచ్చిండు. ఈ మేనత్తకు బాబు పాప, పాప అయితే రాలేదు, ఎవరు రాలేదు. ఇంకా చిన్న మేనత్తకు కూడా బాబు పాప, వాళ్ళు కూడా ఎవరు రాలేదు అన్నట్టు. ఇక మా ఇంట్లో చిచ్చ వాళ్ళకైతే వాళ్ళ ఇంట్లో ఇద్దరు అబ్బాయిలే. మా చిన్న పెద్ద చిచ్చకి, మా చిచ్చ వాళ్ళ కొడుకులు కూడా బయటనే ఉంటారు కాబట్టి, అంటే పెద్ద ఆయన బయట ఉంటాడు, చిన్నన్నయ్య లేడు, అందుకోసం వాళ్ళ ఇంట్లో కూడా ఎవరు లేరు. ఇక చిన్న చిన్న చిచ్చ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా దిలీప్ అయితే అందరికి తెలిసే ఉంటుంది అనుకుంటా. వాడు కూడా బయటనే ఉంటాడు కాబట్టి, యూఎస్లోనే ఉంటాడు కాబట్టి వాడు కూడా వాళ్ళ ఇంట్లో కూడా ఎవరు లేరంట. మేము నలుగురమే ఆడపిల్లలము ఆ ఇంట్లో. చూడు, ఈ మూడు ఇండ్లలో కలిసి మేము నలుగురం ఆడపిల్లలము. మా మేనత్తల తర్వాత ఎంత కలగా ఉంటుంది చూడు మేమందరం ఉంటే. పెద్ద చిచ్చ వాళ్ళ కొడుకులు కూడా, పెద్ద చిచ్చ వాళ్ళ కొడుకు అయితే, పెద్ద ఆయనకైతే, పెద్ద అన్నయ్యకైతే ఇద్దరు కొడుకులు. ఆయన జర్మనీలో ఉంటాడు. చిన్న అన్నయ్య అయితే లేడు కాబట్టి ఆయనకి ఇద్దరు కొడుకులు. శ్రీలత చూశారు కదా, మనీ కానీ మా పిల్లలు కూడా చూసే ఉంటారు, వీడియోలలో చాలా చూసుంటారు వాళ్ళు.
కనకంగు నందారంగు దువ్వెనాలు పారంగు రాధికాయ సీతకు ఒడిగించవే.
ఇక చిన్న చిచ్చకి మాత్రం ఒక్కడే కొడుకు దిలీపు, వాడికి ఒక పాప, వాళ్ళు యూఎస్లో ఉంటారు. ఇక్కడ వచ్చేసి అయితే ఇక ఒడిబియ్యం పెట్టేసిర్రు. తర్వాత హారతి ఇస్తారు కదా, మంగళహారతి ఇస్తారు కదా. తర్వాత బయటకు పోయి దండం అవన్నీ పెట్టుకో ఉన్న ముందర కూరాడుకు కూడా బొట్లు అవన్నీ అయితే కూరాడుకైతే పెడతారు అన్నట్టు. పెట్టి ఆడవిల్ల పెట్టాలన్నట్టు. ఇక్కడైతే మా అత్తమ్మ అదే చేస్తుంది.
తర్వాత ఇక్కడ ఈ వీళ్ళ ఇంట్లో ఒడిబియ్యం అయిపోయిన తర్వాత, ఈ చిచ్చ వాళ్ళ ఇంట్లో ఒడిబియ్యం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు అన్నట్టు ఒడిబియ్యం. ఇంకా కూరాడు కడ పెట్టిన తర్వాత దర్వాజా కట్టి లోపలికి పోతారు. సేమ్ ఇదే కార్యక్రమం పెళ్ళప్పుడు కూడా చేస్తారు. ఎన్నిసార్లు ఒడిబియ్యం పెట్టుకున్నా ఈ కార్యక్రమం అయితే జరుగుతూనే ఉంటుంది అన్నట్టు. ఇట్లనే చేస్తారు, ఇదే ప్రాసెస్. చాలామంది ఏమన్నారంటే, మీ అమ్మ వాళ్ళ పొలం చెప్పలేదు, మీ చిచ్చ పొలం చెప్పిరు కానీ అన్నారు. మా చిచ్చ చెప్పిండు కదా, ఇన్నరేమో అనుకున్నా. సరే, నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇక్కడైతే మా మణికని అయితే మంగళహారతి అయితే పట్టుకుంటున్నారు. యాక్చువల్గా మా అన్నయ్య ఉంటే వాళ్ళు పట్టుకోవాల్సింది, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళు పట్టుకోవాల్సింది. ఇప్పుడు మణిగనియే కదా ఇంట్లో వాళ్ళు, అందుకోసం ఇక్కడైతే మణి వాళ్ళైతే మంగళహారతి పెట్టుకుంటారు. మంగళహారతి పట్టుకున్నప్పుడైతే కట్నం పెట్టాల్సిందే కదా. ఇక్కడైతే అదే అయితే పెడుతున్నారు ఇద్దరు, వీళ్ళిద్దరు మణిగని మా మేనల్లుళ్ళు. అయితే ఈ చిచ్చ వాళ్ళు ఒక్కరే ఊర్లో ఉంటారు అన్నట్టు. మణి వాళ్ళంటే హైదరాబాద్లోనే ఉంటారు అనుకో, కానీ ఈ చిచ్చ వాళ్ళు ఒక్కరు ఊర్లో ఉంటారు. చిన్న చిచ్చ వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. ఆ చిచ్చ వచ్చేసి ఆర్టీసీ కండక్టర్, ఆ చిచ్చ హైదరాబాద్లోనే ఉంటాడు అన్నట్టు. వీళ్ళొక్కరు మాత్రమే ఉంటారు అన్నట్టు. గని అయితే బొట్టు పెడుతుండు. ఇంకా తర్వాత ఆరా చిచ్చ దేవుని కాడ పెట్టేస్తాడు అన్నట్టు. ఇక్కడ ఇంకా అందరి ఫొటోస్ కూడా ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేస్తాను, అందరు దిగినాయి. ఇంకా తర్వాత ఇదంతా కార్యక్రమం అయిపోయినాక మేమైతే భోజనాలు అయితే చేస్తాము. భోజనాల వీడియో ఆల్రెడీ ముందే పెట్టేసిన కాబట్టి ఆ వీడియో అయితే ఇందులో యాడ్ చేయను, అయిపోయింది. నెక్స్ట్ జరిగే కార్యక్రమం ఏంటిది, ఎవరెవరి ఇంట్లో ఏం జరుగుతుంది అనేసి, ఇంకా నెక్స్ట్ మాకు ఎంత పొలం ఉంది, ఎవరెవరు ఎంత ఎంత ఉంది అనేది కూడా మేమందరం మా గురించి, మా ఫ్యామిలీ గురించి ఇంకా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంతసేపు చూసారంటే వీడియో ఎంతో అంత నచ్చిందే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇక్కడైతే మా మేనత్తలు, మా చిన్నమ్మలు అందరు కలిసి అయితే, మా కోడలు మరదలు కూడా ఉంది, సారీ. ఇక అందరు కలిసి అయితే ఇక్కడైతే ఫోటోలు అయితే దిగిరు కదా, అవన్నీ కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను. ఇగో మా మరదలు వాళ్ళ కొడుకులు ఇద్దరు. ఇంకా ఇక్కడ మేమందరం గ్రూప్ కలిసి ఒకటి దిగినాం అనుకో. ఇక్కడ మా పెద్ద మేనత్త, నాన్న వాళ్ళ అక్క ఫస్ట్ ఆమె. ఇక తర్వాత మా చిన్నన్నయ్య వాళ్ళ బామార్ది, చిన్న మేనత్త. ఇది ఈ రోజుకైతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.